అందరికీ నమస్కారం. ఈరోజు ఐయంఎ జగిత్యాల మరియు మన జగిత్యాల గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నటువంటి ఐయంఎ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనకు ముఖ్యంగా ఈ దానాల్లో ఒకటి అవయవ దానం ఒకటి, దాని గురించి కూడా ఐయంఎ చాలా కృషి చేస్తూ ఉంది. అదే కాకుండా రక్తదానం కార్యక్రమంలో కూడా ఈ సంవత్సరంలో ఇది three third blood donation camp organize చేయడం జరిగింది. ఈ ఇయర్లో థర్డ్ ఫోర్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. రక్తం గురించి అందరికీ తెలుసు ఎంత మనకు షార్టేజ్ అనేది ఉందని. మన దేశం స్టాటిస్టిక్స్ తీస్తే కనుక ఒక మూడు నుంచి నాలుగు కోట్ల వరకు కూడా బ్లడ్ యూనిట్స్ అనేవి డెఫిసిట్ ఉంది. ఎంతైతే కావాలో అంత రక్తం అనేది మూడు కోట్ల డెఫిసిట్ ఉంది. సో ఒకప్పుడు మనకేంటంటే మనకు పెయిడ్ డోనర్స్ ఉండింది, అంటే డబ్బులు తీసుకొని బ్లడ్ ఇవ్వడం అనేది కొన్ని ఏళ్ళ క్రితం జరిగింది. తర్వాత ఏంటంటే మనం అందరి కృషి వల్ల, ఐయంఎ కృషి వల్ల, గవర్నమెంట్ కృషి వల్ల ఏంటంటే వాలంటరీ డోనర్స్ అనేది పెరుగుతూ ఉన్నారు. ఆ వాలంటరీ డోనర్స్ అనేది పెరగాల్సిన అవసరం ఉంది. దానికి ఐయంఎ వాళ్ళు చాలా కృషి చేస్తూ ఉన్నారు. దాన్ని ప్రజల్లో అవగాహన కార్యక్రమం పెంపొందిస్తున్నారు. ఒక రక్తం వల్ల ఏంటంటే మనకు మూడు నాలుగు ప్రాణాలు నిలబడే అవకాశం ఉంది. ఉదాహరణకు హోల్ బ్లడ్ ఉపయోగం ఉండే కండిషన్స్ కొన్ని ఉంటాయి. రక్తం అనీమియా కానీ, ట్రామా దెబ్బ తగిలినప్పుడు, ఏమైనా డెలివరీ అప్పుడు బ్లీడింగ్ అయినప్పుడు, అది కాకుండా ప్లేట్లెట్స్, డెంగ్యూ ఫీవర్ మీ అందరికీ తెలుసు. డెంగ్యూ ఫీవర్ అప్పుడు ప్లేట్లెట్స్ ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. తర్వాత కొన్ని కొన్ని కండిషన్స్ను క్రయోప్రెసిపిటేట్ కానీ ప్లాస్మా కానీ అట్లాంటివి కూడా మనకు ఉపయోగించడం జరుగుతుంది. సో ఇక్కడ రక్తదానానికి ఇవ్వడానికి వచ్చిన అందరికీ కూడా నేను మా ఐయంఎ తరఫున, తర్వాత మా ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాలంటరీ డోనర్స్ గురించి మనం అందరం అవగాహన పెంచుకోవాలి. ప్రజల్లో కూడా వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా రక్తం ఇచ్చే వాళ్ళు పెరగాలి. సో వాళ్ళందరూ వాళ్ళు వచ్చి బ్లడ్ బ్యాంక్లో డొనేట్ చేసే వాళ్ళు పెరగాలని మేము కోరుకుంటున్నాం. దీనికి ఐయంఎ కృషి మాకు చాలా అవసరం ఉంది ప్రభుత్వానికి. ప్రజల్లో కూడా ముందు ముందు ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్, హెల్త్ క్యాంప్స్ పెట్టడం, తర్వాత ఈ రక్తదానం గురించి ఇంకా విస్తృతంగా ప్రచారంలో మాకు ప్రభుత్వంతోనే ఐయంఎ డాక్టర్స్ కలిసి వస్తారని కోరుకుంటూ ఇంతలో ముగిస్తున్నాను. Thank you.
Jagtial నగరంలో ఒక ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ ఒకటి, అదేవిధంగా ప్రైవేట్ మూడు బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి. అయినా సరే ఈ రక్తానికి చాలా కొరత అనేది ఏర్పడుతుంది. పోయిన నెల చూస్తే మేము ఐయంఎ హాల్ తరఫున నిర్వహించినటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్లో ఇరవై ఆరు యూనిట్లు డొనేట్ చేయడం జరిగింది. కేవలం పది రోజుల్లోనే ఇచ్చినటువంటి ఏదైతే బ్లడ్ యూనిట్స్ ఉన్నాయో అవన్నీ అయిపోయినాయి. అంటే ఇందాక డిప్యూటీ డిఎంహెచ్ఓ శ్రీనివాస్ గారు చెప్పినట్టు రక్తం కొరత ఎంత ఉందనేది మనకు అర్థమవుతుంది. మరి ఎందుకు రక్త కొరత ఏర్పడుతుంది అనేది కనుక మనం లోతుగా విశ్లేషణ చేస్తే, గత రెండు సంవత్సరాల కాలంలో కనుక గమనిస్తే మన జగిత్యాల అనేది ఒక హెల్త్ హబ్గా మారింది.
కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అదేవిధంగా మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు తీసుకున్నటువంటి చొరవ కారణంగా ఇక్కడ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనేది ఏర్పడింది. అదేవిధంగా మాతా శిశు కేంద్రం కూడా అంటే అన్ని రకాల పరికరాలతో పాటు అది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ప్రైవేటు పరంగా నైపుణ్యం కలిగినటువంటి యువ వైద్యులు అనేక మంది జగిత్యాలకి రావడం జరిగింది. ఒక రెండు సంవత్సరాల క్రితం వరకు కనుక మనం గమనిస్తే ఏదైనా హార్ట్కి సంబంధించినటువంటి వ్యాధులు కావచ్చు, లేదా కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధులు కావచ్చు, ఏమన్నా వస్తే తప్పకుండా కరీంనగర్కి వెళ్ళి చికిత్స తీసుకునేటువంటి అవసరం ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఉదాహరణకు మనం కార్డియాలజీ కనుక చూస్తే డాక్టర్ నితిన్ అని ఆయన సంవత్సర కాలం నుండి సేవలు అందిస్తున్నాడు. ఇక యూరాలజీ కనుక చూస్తే దత్తప్రసాద్ కావచ్చు, తర్వాత శశిధర్ సామ్రాట్, ఇట్లా యువ వైద్యులు చాలామంది రావడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అనేక మంది గైనకాలజిస్టులు, ఆబ్స్టెట్రిషియన్ వీళ్ళు కూడా రావడం జరిగింది. మరి గర్భవతుల్లో కనుక మనం గమనిస్తే రక్తస్రావం అనేది చాలా తీవ్రమైనటువంటి సమస్య. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా వీళ్ళందరినీ కూడా ఏ చిన్న ఇబ్బంది కలిగినా కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ రిఫర్ చేసేటువంటి పరిస్థితులు ఉండేవి. ఇవాళ మరి పెరిగినటువంటి వైద్యులు కావచ్చు, కళాశాలలో ఆసుపత్రుల్లో వచ్చినటువంటి సాంకేతికత పరిజ్ఞానం కలిగినటువంటి ఆ పరికరాలు కావచ్చు, దాని కారణంగా అనేక అంటే క్రిటికల్ కేసెస్ అని ఏవైతే చెప్తున్నామో అవన్నీ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ జరుగుతుంది. కాబట్టి రక్తం ఏదైతే కొరత అనేది ఏర్పడుతుంది దాన్ని గమనించే మరి ఐయంఎ కార్యవర్గ సభ్యులం అందరం కూడా నిర్ణయం తీసుకొని ప్రతి నెల ఈ విధంగా ఒక శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ నిర్వహించినటువంటి శిబిరంలో మరి ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ రాము గారు తన బిజీ షెడ్యూల్లో కూడా వచ్చి వారు డొనేట్ చేయడం జరిగింది బ్లడ్. అదేవిధంగా ప్రముఖ ఫిజిషియన్ వేణుబాబు వారు కూడా వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మోరపల్లికి సంబంధించినటువంటి రాజేందర్ రెడ్డి గారు తన మిత్ర బృందాన్ని తీసుకొని వచ్చారు. ఇక రేచపల్లి నుండి సంజీవ్ చారి గారు, అశోక్ వీళ్ళు కూడా తమ మిత్ర బృందంతో వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మరి డిఎంహెచ్ఓ ప్రమోద్ కుమార్ గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ శ్రీనివాస్ గారు, ఇక బ్లడ్ బ్యాంక్ ఆఫీసర్లు రఘుపతిరావు గారు, డాక్టర్ నవీన్ గారు, వీళ్ళందరికీ కూడా ఐయంఎ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్ర ఈ విధంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది మా ఐయంఎ తరఫున మా యొక్క సామాజిక బాధ్యత లాగా భావించి ఇది నిర్వహిస్తామని చెప్పేసి చెప్తున్నాము.